Saidapuram మండలంలోని ముప్పై ఒక్క పంచాయతీలకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రామాలలో జరిగిన ఉపాధి పనులపై డ్వామా పీడీ గంగా భవానీ ఆధ్వర్యంలో సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. కలెక్షన్ సెంటర్లో ఈ సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. గ్రామ స్థాయిలో జరిగిన ఉపాధి పనులపై ఫీల్డ్ అసిస్టెంట్ టీఏలను వివరంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డ్వామా ప్రాజెక్టు డైరెక్టర్ గంగా భవానీ మాట్లాడుతూ saidapuram మండలంలోని ముప్పై ఒక్క పంచాయతీలకు రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంకు సంబంధించి తనిఖీలు చేశామన్నారు. గ్రామ స్థాయిలో జరిగిన ఉపాధి హామీ పనులలో నాణ్యత, వాటి ఖర్చు, పనుల వివరాలను డిఆర్పీలు గ్రామాలలో పర్యటించి పరిశీలించాలన్నారు. గ్రామ సభలలో ఆమోదించిన వివరాల ప్రకారం ప్రజావేదికలో పరిశీలించడం జరుగుతుందని చెప్పారు. పనులలో అవకతవకలు జరిగితే గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా రికవరీ చేయడం జరుగుతుందని, ప్రస్తుతం మండలంలో భారీగా అవకతవకలు జరిగినట్లు ప్రజావేదిక విచారణలో తేలిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా విజిలెన్స్ అధికారిణి విజయలక్ష్మి, ఏఓడి శంకర్ నారాయణ, వెంకట్రెడ్డి, ఎంపీడీఓ శివకుమార్ మరియు జెడ్పీటీసీ పోలయ్య, ఉపాధి హామీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇవి పదమూడు ఈ రెండే మేడం. స్టార్టింగ్లో చూడండి, స్టార్టింగ్ స్టార్టింగ్
నాకు కాదు, వాళ్ళకి అక్కడ చూపించుండాలా. ఇక్కడికి వచ్చి చూపించు, నా దగ్గర ఉన్నాయంటే ఏం చేస్తావు నువ్వు? చూపిస్తావా? నాకేమన్నా చూపించమని అడుగుతున్నా. వాళ్ళు ఫీల్డ్కి వచ్చినప్పుడు వాళ్ళు ఫోటో ఫోటో చూపించండి, మీరు కనపడకపోతే నేను చెప్తున్నాను నీళ్ళు ఉన్నాయా ఏమున్నాయా. మరి నా దగ్గర ఉన్నాయంటే ఆ, దృష్టిలో పెట్టుకుని ఏం చేస్తున్నావు ఫోటోస్? అదే ప్రతి దానికి ఒక రీజన్. మీరు ఎట్లా వచ్చారో వాళ్ళు కూడా ఎట్లా వచ్చి ఉంటారు. నాకు మీరు చూపించండి, మీరు వచ్చారు, మీరు వచ్చారు అంటున్నామా?
ఊళ్ళో ఊళ్ళో గ్రామ సభ జరుగుతుంది, ఏదైనా సమస్య ఉంటే అక్కడే ఆపు.
అంటున్నామా? మీరు వచ్చారు, వదిలేసామా?
పక్కనే గ్రామ సభ.
నువ్వు సమాధానం చెప్పకూడదు.
అదేవిధంగా ఈ ఈ వర్క్ ఐడికి సంబంధించి బినామీ పేర్లు కూడా రావడం జరిగింది. ఇది మేడం ఇది ఉన్నప్పుడు వినాలా.
మండలానికి సంబంధించి వన్ ఇయర్కి జరిగిన ఆడిట్లో ఎక్కువగా వచ్చిన డీవియేషన్స్ ఈ మండలంలో చూస్తే చీకవోలు, ఆర్ఆర్పురము ఎక్కువగా ఉంది. ఎక్కువగా అక్కడ మస్టర్ మిస్టేక్స్ ఎక్కువగా ఉన్నాయి. అంటే పని ఆడిట్ వాళ్ళ రిపోర్ట్స్ ప్రకారం అయితే వాళ్ళు పనికి రాకపోయినా మస్టర్స్ పోవడం అనేది, అదేవిధంగా మస్టర్ మెజర్మెంట్స్ డీవియేషన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయండి. అదేవిధంగా మళ్ళీ మనకి ఈ మండలంలో చూస్తే ఈ వన్ ఇయర్ ఎక్స్పెండిచర్ చూస్తే టోటల్ ఈవెన్ ఇంక్లూడింగ్ మెటీరియల్ వర్క్స్ కూడా, అంటే మన ఎన్ఆర్ఈజిఎస్ డిపార్ట్మెంట్తో పాటు కన్వర్జెన్స్ డిపార్ట్మెంట్లో పిఆర్ అయితేనేమి, ఫారెస్ట్ అయితేనేమి, ఆర్డబ్ల్యూఎస్ మూడు కలుపుకుంటే ఎనిమిది కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయల వర్క్స్ జరిగాయి ఇక్కడ. జరిగితే ఈ ఈ రెండు పంచాయతీలు మేజర్గా వచ్చిన ఇష్యూస్ వల్ల మెజర్మెంట్ డీవియేషన్స్, మస్టర్ మిస్టేక్స్ వల్ల ఇవి రికవరీకి ఆర్డర్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కూడా యాక్షన్ ఇనిషియేట్ చేస్తాము యాజ్ పర్ రూల్స్. అదేవిధంగా మొత్తానికైతే మండలం మొత్తంగా రికవరీ యాభై తొమ్మిది లక్షల ఎనిమిది వేల రూపాయలు రికవరీకి ఆదేశించాము. దీనికి కన్సర్న్ ఎవరు రెస్పాన్సిబుల్ అనేది మే ప్రతి జీపీలను కూడా ఎవరు రెస్పాన్సిబుల్ రెస్పాన్సిబుల్ పర్సన్ని ఫిక్స్ చేయడం జరిగింది. వాళ్ళకి రికవరీకి ఆదేశించడం జరుగుతుంది.